ఎలక్షన్ వచ్చినా ఆయనకి ఇస్తామో ఎవరికి ఇస్తామో అప్పటి వరకు ఎట్లా మారుతామో, లోకం ఎట్లా మారుతుందో తెలియదు. నేను ఒక్కరిని వేస్తే మాత్రం ఆయన గెలవగలుగుతాడని ఒకటి. కాకపోతే తిప్పి తిప్పి మొన్న వేసినాం కానీ ఇప్పుడు వేస్తామో
తిప్పి తిప్పి వేపియాలి. అందరితో మా పాలు తిరగలేమా, కోటర్లు వంచలేమా, రేవంత్ రెడ్డి కోటర్ వేయి, ఓటు వేయి అని అనలేమా? ఇప్పుడు గట్లే అనిపించాలి. అప్పుడు ఒకటి తీసుకున్నాం, ఇప్పుడు రెండు తీసుకున్నాలి, నాలుగు తీసుకున్నాలి, భూములు పోతున్నాయి, ఐదు తీసుకున్నాలి, ఏమైతుంది?
తాగాలి, వేయాలి.
అవు. ఇంకేం చేయాలి?
కత్తి పెట్టుకొని కూర్చున్నారు ఇద్దరు.
చేను పోయింది సార్.
చేనుకెళ్ళి వస్తుంది, ఇప్పుడే వస్తుంది.
అది కరెక్ట్ నువ్వు అన్నమాట. ఆ రోడ్డు పడితే అది పెట్టుకున్నా బాధను ఉన్నది ఇట్లా వెళ్ళి.
అన్న, ఎట్లుందన్న రేవంత్ రెడ్డి పరిపాలన?
మాకైతే మంచిగా ఉన్నది.
మంచిగా ఉంది. ఏం నచ్చింది అంతగానం?
అన్నీ నచ్చినాయి మాకు.
అన్నట్టు ఏంటివి? ఇది ఉంటుందా?
6 గ్యారెంటీలు అయితే కంపల్సరీ చేస్తున్నాడు.
6 గ్యారెంటీ. 6 గ్యారెంటీలు 6 అమలు అయిపోయినాయి.
ఐదు అయినాయి ఇప్పుడు వీటికి.
ఏమేం చేసిండు?
అది ఇది బస్ ఫ్రీ.
బస్ ఫ్రీ ఒకటి.
200 current free.
Units.
Gas cylinder free. అది ఆరోగ్యశ్రీ అదొకటి. ఇంకోటి ఏం కదబ్బా? ఇదే చెప్పారు.
రైతు రుణమాఫీ.
రుణమాఫీ.
వచ్చిందా?
వచ్చింది.
ఎంత వచ్చింది మీకు?
మాకు 2 లక్షలు వచ్చింది.
అమ్మా, మంచిది అయితే. మీ ఇంట్లో ఎంత మందికి వచ్చింది? ఒక్కరికి వచ్చిందా? ఎంతమంది?
ఒక్కరికి.
ఒక్కరే.
మా కుటుంబం ఒక్కటే.
కేసీఆర్ పరిపాలన బాగాలేదా? 10 ఏళ్ళు చేసిండు.
బాగాలేదు, చేయలేదు అతను. రుణమాఫీ చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు, మొత్తం మంచిగా ఉంది. ఎదుర్కొంటున్నావా? చెప్పని.
నేను ఎవరికి బెదరాను.
మరి ఆయన అంటున్నాడు.
ఆయపకేం ఎవరు ఆయప దునియా అంటాడు. ఆయప ఇల్లు నా ఇల్లు అలాగా. కుండేరో కులమేరో. గిడ నా కొడుకే నాకు కాడు. మంది అవుతారా? ఎవరి దొలకే అవుతుంది. ఇప్పుడు అన్ని చేసేట పనులు చేస్తున్నారు కానీ ఆ రేవంత్ రెడ్డి మీద చాలా కోప్పడుతున్నారు మంది.
ఎందుకు పడుతున్నారు అంటావు?
వాళ్ళు రైతు బంధు పడనందుకే పడుతున్నారు. ఏమీ లేదు, పింఛన్లు, రైతు బంధు. ఈ ఆడవాళ్ళకి దుడ్లు ఇస్తానని అవి అని ఇవి అని ఏం బికే అయిపోయి ఏం మాలే అయిపోయి అంటున్నారు.
పింఛన్ ఎంత వస్తుంది?
మాకా? నా మగానికి 4000 వస్తుంది.
6000 అన్నాడు కదా.
6000 అన్నాడు, రాలేవు కదా, రాలేవు.
ఇయ్యరంటవా?
ఇస్తాడేమో, ఇస్తా అన్నాడు.
మరి ఒకసారి పోయి అడగరాదు?
ఎవరిని అడగలేము, తెలియదు సార్.
ఎమ్మెల్యేని అడగాలి కదా.
ఎమ్మెల్యే నాకు అడగనికి దూరం ఉన్నాడు, ఏడపోతాం. పోయే టైం వస్తే ఎలా కళ్ళు మొక్కుంటా పోతాం.